హాయ్ అండి, అంతా బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఈది చివరి బండి దగ్గర దొరికే చిట్టి చిట్టి బోండాలు అనేవి ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాం. మనకి ఉదయం అయినా సాయంత్రం అయినా సరే మనకి గుర్తుకొచ్చే ఈ చిట్టి చిట్టి బోండాలని అదే క్రిస్పీనెస్తో పిండి అస్సలు లేకుండా లోపల గుల్లగా ఎలా రావాలి ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో సోడా ఉప్పు వచ్చేసి ఒక రెండు మూడు టీ స్పూన్ల వరకు వేయండి. నేను చిన్న టీ స్పూన్తో వేసాను కాబట్టి మూడు టీ స్పూన్ల వరకు వేసాను. మనకి గుల్లగా రావాలంటే కొంచెం సోడా ఉప్పు అనేది ఎక్కువే వేయాలండి. ఇందులోనే రెండు కప్పుల వరకు పెరుగు వేసుకొని ఇలా కలుపుకుంటూ బాగా బీట్ చేయండి. ఇలా బీట్ చేస్తే మనకి చక్కగా నురగలాగా ఇలా ఫామ్ అవుతుందన్నమాట. ఇలా వచ్చినప్పుడు మనకి మైదా పిండి ఉంటుంది కదా, ఆ మైదా పిండి వచ్చేసి ఒక కప్పు వరకు తీసుకుని మీరు గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు హెల్తీగా. మైదా పిండి మనం ఆల్రెడీ అందరం వాడతాం కాబట్టి మీకు మైదా పిండితో చూపిస్తున్నాను. ఈసారి చేసేటప్పుడు గోధుమ పిండితో కూడా మీకు రెసిపీ అనేది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది కూడా చూపిస్తాను. ఎందుకంటే మైదా పిండి వచ్చేసి ఇందులో వేసేసిన తర్వాత ఇలా మొత్తం కూడా బాగా మిక్స్ చేసేయండి. పెరుగు మొత్తం కలిసేటట్టు ఇలా బాగా కలిసిపోవాలన్నమాట. ఇలా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ అనేది ఎంత పడుతుందో చూసి వేసుకోండి. నేనైతే చిన్న టీ స్పూన్తో రెండు టీ స్పూన్ల వరకు వేసుకున్నానండి. అలాగే ఇందులో సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ఒక టీ స్పూన్ వరకు, జీలకర్ర రెండు కలిపి వేసాను. వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసేసుకుందాం. బాగా కలిపేసి ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ మనం బోండా పిండికి ఎలా అయితే కలుపుతామో అలా కలపాలండి. మరీ జోరుగా కలిపేయొద్దు, అలాగని మరీ గట్టిగా కలపొద్దు. మీరు గట్టిగా కలిపేశారంటే ఇవి గట్టిగా అయిపోతాయి అన్నమాట. మనకు గుల్లగా రావాలి కాబట్టి, క్రిస్పీగా ఉండాలి కాబట్టి నేను ఇప్పుడు చూపిస్తాను, అలా కలుపుకోండి. ఎప్పుడైనా బోండా పిండి కలిపేటప్పుడు మొత్తం కలిపేసిన తర్వాత ఇదిగో చూడండి, మన ఐదు వేళ్ళు కూడా ఈ పిండిలోనే బోనిచ్చి చక్కగా ఇలా బీట్ చేయాలి. అప్పుడే మనకి బోండాలు అనేవి చక్కగా పొంగుతాయి, లోపల గుల్లెరిగి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఒక మూడు గంటల సేపు అయినా సరే పక్కన పెట్టేయండి. ఇలా పెట్టేసి ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత పిండి అనేది మనకు ఇప్పుడు చూడండి, మనకి బబుల్స్ బబుల్స్ లాగా వచ్చి చూసారా ఎలా గొల్లెరిగిందో. ఇలా రావాలన్నమాట. మనం పట్టుకుంటే చక్కగా జారాలి మన చేతుల్లో నుంచి, అలాగని జోరుగా కాదు, ఈ మాత్రం కలుపుకుంటే చాలు. ఇప్పుడు మరలా మన ఐదు వేలని కూడా పిండిలోనే పోనిచ్చి బాగా ఇలా బీట్ చేసేయండి. ఇలా బీట్ చేయడం వల్ల మనకి గొల్లెరుగుతాయి అన్నమాట బోండాలు అనేవి. ఇప్పుడు చేయి తడి చేసుకొని కొంచెం కొంచెంగా పిండి అనేది తీసుకుని కాగిన ఆయిల్లో చిట్టి చిట్టి బోండాలు అనేవి వేసుకుందాం. మనకి చక్కగా ఆయిల్ అనేది కాగిందంటే మనం పిండి అనేది ఇలా చిట్టి చిట్టి బోండాలు వేయగానే చక్కగా చూడండి అవి పైకి తేలుతున్నాయి. ఇలా పైకి తేలినాయి అంటే మనకి చక్కగా గొల్లెరిగి క్రిస్పీగా వస్తాయండి బోండాలు.
చాలామందికి డౌట్ అనమాట, బయట బోండాలు అనేవి పైన కరకరలాడుతూ చాలా గుండ్రంగా క్రిస్పీగా వస్తాయి, ఇంటి దగ్గర గట్టిగా వస్తాయని చాలామంది అనుకుంటారు. అలా ఏం లేదండి, నేను కలిపినట్టు పిండి అనేది కలిపి మీరు నాలుగు గంటల సేపు పక్కన పెట్టేసి అలా బీట్ చేశారంటే మీకు ఇటువంటి చిట్టి చిట్టి బోండాలు అనేవి చాలా గుల్లగా టేస్టీగా కరకరలాడుతూ లోపల పిండి లేకోకుండా చాలా క్రంచీగా వస్తాయి. ఇదిగోండి బోండాలు అనేవి ఇలా వేసేస్తాం కదా మనం. ఇలా కలర్ మారేటప్పుడు గరిటె పెట్టి చక్కగా ఇలా కలుపుకుంటూ అన్ని వైపులా కూడా ఈవెన్గా ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కొంచెంగా తీసి ఒక బౌల్లోకి వేసేసుకుందాం. అంతేనండి, ఇది చివరి బండి దగ్గర దొరికే ఈవినింగ్ టైంలో దొరికే చిట్టి చిట్టి బోండాలు అనేవి రెడీ అయిపోయినాయి. ఇక బయట ఈవినింగ్ టైంలో అయినా ఉదయం టైంలో అయినా ఎవరు బయటికి వెళ్ళరు. మీరు ఎలాగ కరకరలాడే బోండాలు అనేవి వేసి పెట్టారంటే ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాం మనం. చూడండి, వీటి కాంబినేషన్గా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొంచెం కారపొడి, ఇంకేం కావాలి? అంతే కదండి, లాగించేయడమే కదా. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూసినట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది, ఆ బటన్ ప్రెస్ చేశారంటే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. చూడండి, పిండి అస్సలు లేకోకుండా ఎంత గుల్లగా వచ్చాయో. మరి ఇంకెంత ఆలస్యం, మీరు కూడా రెడీ చేసుకుని ఎలా వచ్చాయండి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.